కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించినటువంటి లక్ష్మీ బ్యారేజీ సంబంధించినటువంటి బ్రిడ్జి సంబంధించిన కొన్ని పిల్లర్స్ అవి కుంగిపోయినటువంటి వార్తలు రావడము, అక్కడ కొంతమంది ఇంజనీర్స్ వెళ్తే వాళ్ళను పరిశీలించకుండా బయట వాళ్ళు రాకుండా నిర్బంధం చేయడము అనేక రకాల అనుమానాలకు తావిస్తుంది. సోషల్ మీడియాలో అనేక ప్రచార ప్రసార సాధనాల్లో వార్తలు వస్తున్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఏ రకమైనటువంటి స్పందన లేకపోవడము, ఈరోజు మా పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు ఈటల రాజేందర్ గారు కూడా దాన్ని పరిశీలించడానికి బయలుదేరుతున్నారు. వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మాణం చేసినటువంటి ఈ ప్రాజెక్టు మరి మొదటి నుంచి కూడా ఇరిగేషన్ ఇంజనీర్స్ అనేక రకాల అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ అనుమానాలన్నీ కూడా గత ప్రాజెక్టు పూర్తయిపోయిన తర్వాత వస్తున్నటువంటి అనేక సంఘటనలు, చూస్తున్నటువంటి అనేక సంఘటనలు కూడా ఈరోజు వాస్తవం అని తేలుతా ఉంది. ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇంజనీరింగ్ మార్వల్ అని జబ్బలు చరుచుకున్నారు కేసీఆర్ గారు. ఇది కేసీఆర్ యొక్క డ్రీమ్ ప్రాజెక్టు. ఇంజనీరింగ్ ఆయన్ని, అదేవిధంగా మరి ప్రాజెక్ట్ సంబంధించినటువంటి డిజైనింగ్ ఆయన్ని, ఎక్స్పర్ట్ ఆయన్ని, ఎనభై వేల పుస్తకాలు చదివి ఒక సూపర్ ఇంజనీర్గా అవతారం ఎత్తి ఎంతో కష్టపడి చదువుకున్నటువంటి ఇంజనీర్స్ యొక్క, అనుభవజ్ఞుల యొక్క, నిపుణుల యొక్క మాటలను ఖాతరు చేయకుండా నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు రోజు రోజుకు మరి ఈరోజు దానికి సంబంధించినటువంటి